భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా నూతన కమిటీని నియమించడం జరిగింది. ఈ నియామక పత్రాలు పెరిక మునికుమార్ అందించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా నూతన కమిటీని నియమించడం జరిగింది. నియామక పత్రాలను పెరిక మునికుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ నూతన కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ జిల్లా ఎస్సీ మోర్చా కమిటీ సభ్యులు జిల్లాలో bjp ఎస్సీ మోర్చా కమిటీలు ఏర్పాటు చేయాలని, ఎస్సీ మోర్చా సంస్థాగతంగా బలంగా నిర్మాణం చేయాలని అన్నారు. ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో జరిగే అన్ని కార్యక్రమాలను విజయవంతం చేస్తూ పార్టీని బలోపేతం చేసే విధంగా కృషి చేయాలని కోరారు. మీ బాధ్యతలను క్రమశిక్షణ, నిబద్ధత, ఆదర్శవంతంగా, నీతివంతంగా ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే ఉద్యమ పోరాటాలు చేయాలని, ప్రజలతో మనం ఏకమైతే bjp పార్టీని సంస్థాగతంగా ప్రతిష్ట నిర్మాణం వైపు మీ అడుగులు ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నపర్తి యాదగిరి, ఉపాధ్యక్షులు చింత శివరామకృష్ణ, మేదరి సైదులు, మంద శివ, గ్యార యాదగిరి, లింగస్వామి, కొమ్ము రామ్దాస్, మహేష్, జిల్లా కిషోర్, తక్కెల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.